హలో నమస్తే అండి. నేను banana fertilizers వేస్తాను మొక్కలకి అని చెప్పాను కదా, అది ఎలా తయారు చేయాలో నేను ఈరోజు వీడియో తీస్తున్నానండి. ఇదిగో చూడండి, ఇది అర కేజీ బెల్లం ముక్కలు కొట్టి అలాగ చేశాను. ఇది ఇంచుమించు 2 డజన్ల అరటిపళ్ళు, 2 డజన్లు అండి అరటిపళ్ళు గుజ్జు ఇది. ఇది దాన్ని శుభ్రంగా ముక్కలు కట్ చేసి కలిపేసాను చేతితో. ఇప్పుడు ఏంటంటే ఇది ఈ రెండు కలిపి మిక్స్ చేసేయాలండి. మిక్స్ చేసేసి అప్పుడు ఒక ప్లాస్టిక్ డబ్బాలో వేసుకుని దానికి క్లాత్ కట్టేసి ప్రతిరోజు కూడా ఒక కర్రతో కలుపుతూ ఉండాలి. ఆ క్లాత్ని తీసి ఎండ తగలకూడదు, వర్షం తగలకూడదు. ఇదిగో చూడండి, ఇందులో వేసేస్తున్నాను నేను ఈ గుజ్జు. ఇదిగో ఈ ప్లాస్టిక్ డబ్బాలో వేస్తున్నాను. ఇదిగోనండి, ప్లాస్టిక్ డబ్బాలో వేసాను. ఇప్పుడు ఈ బెల్లం వేసేస్తున్నాను. ఇదిగో చూడండి, మొత్తం 2 డజన్ల అరటిపళ్ళు, అర కేజీ బెల్లం. ఇదిగో చూడండి, ఇలా కలిపేసి రౌండ్ది అయితే ఇంకా బాగుంటుంది మనం కర్రతో స్టిక్తో కలుపుకోవడానికి. ఇది ఇలా వేసేసండి. పలచని క్లాత్ దీని మీద పెట్టి ఒక తాడుతో కట్టేసి అలా ఉంచేయాలండి నీడపాటున. రోజు ఉదయం పూట కర్రతో అలా రౌండ్ the clock లాగా అలా కలపాలి. నాలుగో రోజు నుంచి మనం కొద్దిగా ఎంత ముద్ద తీసుకుని మనం వాటర్లో కలుపుకుని మొక్కలకు వేసేసుకోవచ్చు. ఇది మళ్ళీ మొక్కలకు వేసేటప్పుడు నేను మీకు ఒకసారి చూపిస్తానండి ఎలా తయారైందో. చక్కగా తయారవుతుంది, మంచి స్మెల్ వస్తుంది, మొక్కలకి చాలా బాగా పనిచేస్తుందండి. నేను ప్రాక్టికల్గా చేసి నేను మీకు చెప్తున్నాను. మరి అసలు ఎప్పటి నుంచో 3 ఇయర్స్ నుంచి కూడా పూత రానటువంటి మొక్కలు కూడా పువ్వు వచ్చి కాయలు కాస్తున్నాయి. మీరు కూడా చేసుకొని చక్కగా మీ మొక్కలు కూడా హెల్తీగా పెంచుకుని సంతోషిస్తారని నేను మీకు షేర్ చేస్తున్నాను. Thank you.